సుధీర్ రష్మీ ల పెళ్లి అంటున్న రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలకు పెళ్ళ అంటే ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పాలి. ఎందుకంటే ఈ యొక్క వార్త దాదాపు 10 సంవత్సరాల కాంచి కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా సుధీర్ రష్మిల పెళ్ళ అంటే అందరు కూడా హవాక్కై చూస్తారు. ఈ యొక్క పని కోసం అంటే సుధీర్ రష్మిల పెళ్లి కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎప్పుడు పెళ్ళి అన్నా ఖచ్చితంగా ప్రేక్షకులు అయితే ఎంతో సంతోషిస్తారు. అది అయ్యేది లేదు, పోయేది లేదు. ఆంజనేయుడి పెళ్ళి ఎప్పుడు అంటే రేపు రేపు అన్నట్టుగా సుధీర్ రష్మిల పెళ్లి కూడా అలాగే కొనసాగుతుంది అని కూడా చెప్పొచ్చు. అయితే దీనిపై ఒక దృఢ నిర్ణయం తీసుకున్నారట రష్మి తల్లి. వారిద్దరు ప్రేమించుకుంటున్నారనే వార్త ఎప్పటి నుంచి అయితే వినిపించిందో అప్పటి నుంచి కూడా ఖచ్చితంగా నేను సుధీర్కి ఇచ్చే రష్మిని పెళ్లి చేస్తానంటూ కూడా నిర్ణయం తీసుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి రష్మి తల్లి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ మొత్తానికైతే వారు ప్రేమించుకుంటున్నారు కాబట్టి వారు కూడా కెరియర్ పరంగా ఆలోచించి చాలా గ్యాప్ ఇచ్చారట. కానీ వారిద్దరు పెళ్లి చేసుకోవడం మాత్రం ఖాయం అంటూ కూడా రష్మి తల్లి మాట్లాడుకొస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.